నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఫోర్త్ ఫోర్త్ ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు సారీ రెండు వేల ఇరవై ఐదు మంగళవారం. ఈరోజు విడేస్తున్నా ఈ బండి Hyundai Creta one point five S X manual Creta exclusive, Hyundai Creta exclusive one point five S X manual, sun roof వస్తుంది, panoramic sun roof, push button start, auto climate control A C, cruise control, voice commanding, steering controllers, two air bags ఉంటాయి, రియర్ ఏసీ కూడా వస్తుంది, డైమండ్ కట్ అలాయ్ వీల్స్ ఉన్నాయి, ఏబిఎస్ బ్రేక్ ఉంది. కేవలం అరవై తొమ్మిది వేలు మాత్రమే తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు, స్టెప్ని హండ్రెడ్ పర్సెంట్ ఉంది. బానట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీసు రిప్లేస్ కాలేదు, చిన్న స్క్రాచ్ కూడా లేదు. White colour manual, six speed gear box, diesel బండి, లీటర్కు సెవెంటీన్ ఎయిటీన్ మైలేజ్ ఇస్తుంది. తెలంగాణ లోకల్ టీఎస్ థర్టీ వన్ మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. బండికి ఎలాంటి లోన్ లేదు, మీ లోన్ కోత అంటే లోన్ కూడా వస్తుంది. టైర్లు రన్నింగ్ టైర్లు, స్టెప్ని మొత్తం షోరూమ్ టైర్లే ఉన్నాయి. రన్నింగ్ టైర్లు ఇప్పటి వరకు సిక్స్టీ నైన్ థౌసండ్ తిరిగినాయి, ఇంకొక టెన్ ఫిఫ్టీన్ థౌసండ్కి మించి తిరిగాయి. తర్వాత మళ్ళీ మన టైర్లు వేసుకోవాల్సింది. ఒకసారి బండి మొత్తం చూడరు, ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద మన నెంబర్లు ఉన్నాయి సార్, ఎవరికన్నా ఒకళ్ళు కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర ఇరవై ఐదు వేలు, ఆయన దగ్గర ఇరవై ఐదు వేలు కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది సార్. లెఫ్ట్ సైడ్ చేసి ఓకే ఉంది, లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది, లోపల ఏబిఎస్ బ్రేక్ ఓకే ఉంది. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలేదు సార్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. Right side apron okay, right side chassis okay. ఇంజన్కి ఎక్కడ పాన పెట్టలేదు సార్, ఇంజన్ సిల్ ఉంది. కేవలం అరవై తొమ్మిది వేలు మాత్రమే తిరిగింది. ఇంజన్ ఆయిల్ ఎక్కడ లీకేజ్ లేదు, గేర్ బాక్స్ కూడా సిల్లే ఉంది. బానట్ వేసే బానట్ వేసే లెఫ్ట్ సైడ్ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. ఐదుటికి ఐదు అపోలో కంపెనీ టైర్లు ఉన్నాయి. రన్నింగ్ టైర్లు థర్టీ థర్టీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే ఉన్నాయి. ఎందుకంటే షోరూమ్ నుంచి వచ్చిన టైర్లు డెబ్బై వేలు తిరిగినాయంటే గ్రేటే సార్, మంచిగా మెయింటైన్ చేసిండు. బండికి పానరోమిక్ సన్ రూఫ్ వస్తుంది, four power windows, power steering, centre locking system, electric mirror adjustment button ఉంది. కేవలం అరవై ఎనిమిది వేల తొమ్మిది వందల నలభై మూడు మాత్రమే తిరిగింది. పుష్ బటన్ స్టార్ట్ ఉంది, క్రూజ్ కంట్రోల్ ఉంది, వాయిస్ కమాండింగ్ ఉంది, టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వచ్చింది, వైర్లెస్ ఛార్జర్ పాయింట్ వచ్చింది, six speed gear box, reverse తోటి ఎయిర్ గేర్లు ఉంటే ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, పుష్ బటన్ స్టార్ట్. టీఎస్ బండి సార్, టీఎస్ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. ఇంటీరియర్ నీట్గా ఉంది. బండికి పానరోమిక్ సన్ రూఫ్ వచ్చింది, రెండు ఎయిర్ బ్యాగుల బండి. కస్టమర్ ధర వెనకాల కూడా రియర్ ఛార్జింగ్ పాయింట్ ఇచ్చిండు, రియర్ ఏసీ ఉంది. కస్టమర్ ధర పదహారు లక్షల యాభై వేలు చెప్తుంది సార్. నా దగ్గర ట్వంటీ టూ మోడల్ మొత్తం మూడు బండ్లు ఉన్నాయి. ఒకటేమో డార్క్ ఎడిషన్ ఉంది, ఒకటేమో మెరూన్ కలర్ ఉంది, ఆ డిజైర్ వెనకాల.
ఇగో ఆ డిజైర్ వెనకాల ఉంది చూడు, రెడ్ కలర్ది సేమ్, అది కూడా ట్వంటీ టూ మోడలే. ఇంకోటి డార్క్ ఎడిషన్ గ్రే కలర్ ఉంది, అది ట్వంటీ టూ మోడలే. ఇది వైట్ కలర్, ఇది కూడా ట్వంటీ టూ మోడలే. మొత్తం మూడు క్రేటాలు ఉన్నాయి. స్టెప్ని హండ్రెడ్ పర్సెంట్ ఉంది సార్. డిక్కీలో ఎలాంటి డ్యామేజ్ లేదు. కస్టమర్ పదహారున్నర లక్షలు చెప్తుండు. బండికి రియర్ సెన్సార్స్, రియర్ కెమెరా కూడా ఉంది. వన్ పాయింట్ ఫైవ్ ఎస్ఎక్స్ అండి, పానరోమిక్ సన్ రూఫ్ బండి. పదహారు లక్షల యాభై వేలు. డాక్టర్ సాబ్ది బండి. కేవలం అరవై తొమ్మిది వేలు మాత్రమే తిరిగింది. టీఎస్ బండి, టీఎస్ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి బండి చూసుకోరి. బండికి ఇంట్రె ఇన్సూరెన్స్ ఉంది. టైర్లు సిక్స్టీ టైర్లు మాత్రమే థర్టీ థర్టీ ఫైవ్ పర్సెంట్ ఉన్నాయి. Two thousand twenty two May manufacturing, two thousand twenty two September registration, two thousand thirty seven September వరకు జీవితకాలం ఉంటుంది. కస్టమర్ ధర పదహారు లక్షల యాభై వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడరు. వీడియోలో బండి నచ్చితే ఆ బోర్డు మీద ఉన్న నెంబర్లకు ఫోన్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర ఇరవై ఐదు వేలు, ఆయన దగ్గర ఇరవై ఐదు వేలు కమిషన్ తీసుకుంటాం. అది ఉమ్మడి కరీంనగర్ జిల్లా, జగిత్యాల. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.